హలో, నేను cs rao. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన వాళ్ళు సేఫేనా, క్షేమంగా ఉన్నారా అక్కడంటే, అక్కడ ఆయా దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మేము క్షేమంగానే ఉన్నాం, మీరు అనుకున్నంత అభద్రతా భావంతో లేము అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు. ఎందుకనంటే నేను కొంతమందికి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, ఆస్ట్రేలియా వాళ్ళకి, లేదంటే కెనడా ఉండేటువంటి, లేదా అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకి ఫోన్ చేస్తుంటాను, వాళ్ళు కూడా నాకు చేస్తుంటారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు అక్కడ అనుకున్నంత సీన్ ఇక్కడ లేదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. కానీ ఆ దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితుల గురించి అంతర్జాతీయ మీడియాలో కానీ జాతీయ మీడియాలో కానీ వస్తున్నటువంటి న్యూస్ని బేస్ చేసుకుంటే మన వాళ్ళు సేఫ్గా లేరు, సేఫ్గా ఉండేటువంటి పరిస్థితి లేదు భవిష్యత్తులో అనేది మాత్రం అర్థం అవుతుంది. అంచనా వేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి విధంగా న్యూస్ వస్తూ ఉంది. దాంట్లో ఒకటి కెనడా, అలాగే బ్రిటన్, అలాగే ఆస్ట్రేలియా, అమెరికా. ఈ దేశాల్లో ఎక్కువగా మన వాళ్ళు వెళ్తూ ఉంటారు. లాస్ట్కి జర్మన్, పోలాండ్, ఐర్లాండ్ ఇలాంటి చోట కూడా రేసిజం పెరిగిపోయింది అని చెప్పి న్యూస్ వస్తుంది. ఇదేదో నేను పేపర్ చదివి చెప్పడం కాదు, ఆయా దేశాల్లో ఉన్నటువంటి మన వాళ్ళు నాకు ఫోన్ చేసినప్పుడు, లేదంటే పర్సనల్గా ఈ మధ్య ఐర్లాండ్లో ఉండే అతను కూడా కలిశాడు. కలిసినప్పుడు నాకు చెప్పినటువంటి మాట, అక్కడ సెకండ్ గ్రేడ్ పౌరుడు లాగా బతకాల్సి వస్తుంది, అయినప్పటికీ కూడా భద్రత లేనటువంటి సమాజంలో ఉన్నట్టుగా ఫీలింగ్ ఉంది అని చెప్పి వాళ్ళు నాతో షేర్ చేసుకున్నటువంటి ఒక అభిప్రాయం. దీనికి బలం చేకూరేలా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు బ్రిటన్లో దాదాపుగా లక్ష యాభై వేల మంది రోడ్ల మీదకి వచ్చారు. వలసవాదుల్ని పంపించేసేయండి, వలసదారుల్ని పంపిస్తేనే మాకు లోకల్గా ఉండేటువంటి వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది, రక్షణగా ఉంటుంది. వలసదారుల కారణంగా రక్షణ లేదు, వలస వలసవాదుల కారణంగా మాకు ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగాలు లేవు, కాబట్టి గోబ్యాక్ అనేటువంటి నినాదాలు చేస్తూ బ్రిటన్లో ఆ బ్రిటన్ చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా లక్ష యాభై వేల మంది రోడ్ల మీదకి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తూ ప్లేకార్డులు ప్రదర్శించారు. ప్రధానంగా వాళ్ళ ప్లేకార్డులో ప్రదర్శించినటువంటి దాంట్లో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, శరణార్థులు అలాగే ఇస్లామిక్ కంట్రీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలా ప్రమాదంగా మారారు అనేది అర్థమవుతుంది వాళ్ళ ప్లే కార్డులు రాసినటువంటి నినాదాలను బట్టి చూస్తే కనుక. అట్ the same time వాళ్ళు ఓవరాల్గా ఒక వలసవాదులు గోబ్యాక్ అని చెప్పి వాళ్ళు నినాదాలు చేస్తున్నారు. మరి ఈ నినాదాలు చేయటం ఇంత పెద్ద ఎత్తున లక్ష యాభై వేల మంది తరలి రావడం అంటే మామూలు విషయం కాదు. మరి దీనికి కర్త కర్మ క్రియ ఎవరు అని అంటే సోషల్ మీడియా. ఇప్పుడు లండన్లో ఫార్ రైట్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి అక్కడ ఒక యంగ్స్టరు దీనంతా మోటివేట్ చేశారు. మోటివేట్ చేసి విదేశస్తుల్ని పంపించేసేయాలి, విదేశస్తుల్ని పలిచి పంపించేస్తే కనుక మనకి నీళ్లు, నిధులు, నియామకాలు అనేది మనం విన్నాం కదా తెలంగాణ ఉద్యమ సందర్భంగా, సేమ్ అలాంటి నినాదాన్ని అక్కడ వినిపిస్తూ ఉన్నారు. ఇక ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియాలో కూడా సేమ్ అలాగే నినాదాల్ని ఒక నాలుగు రోజుల క్రితం పెద్ద ఎత్తున జనం రోడ్ల మీదకి వచ్చి వినిపించారు. ఇక కెనడాలో అయితే సిక్కు అక్కడ ఖలిస్తానీ ఉద్యమం తాలూకు మూలాలు అక్కడ ఉన్నాయి, ఖలిస్తానీ ఉద్యమకారులు అక్కడ ఉన్నారు. ఆ ఖలిస్తానీ ఉద్యమకారులతో కెనడా ప్రభుత్వంలో ఉండేటువంటి ఒక మేజర్ వింగ్ కలిసి ఉంది కాబట్టి అక్కడ ఎప్పుడు ఖలిస్తానీ ఉద్యమాల తాలూకు ఆనవాళ్లు ఉన్నాయి. ఆ ఖలిస్తానీ ఉద్యమకారుల్లో ఒక అతన్ని అక్కడ ఎన్కౌంటర్ చేస్తే అది భారత ప్రభుత్వం చేసింది అనేటువంటి ఉద్దేశంతో అక్కడ ఇండియన్స్ని కనిపిస్తే కొట్టేటువంటి పరిస్థితి చూసాం కొన్ని రోజులు. ఈ మధ్య కొంచెం చక్కబడింది అక్కడ. అయితే అక్కడ ఇమ్మిగ్రేషను అనేది చాలా టఫ్ ఉంది ఇప్పుడు. విదేశస్తుల్ని, వలసదారుల్ని రానివ్వట్లేదు కెనడా ఇప్పుడు. దాదాపుగా గత ఏడాదితో పోల్చుకుంటే సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోయింది అక్కడ వీసాలు ఇచ్చేటువంటి పర్సంటేజ్ సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోయిందని చెప్పి చెప్తున్నారు. ఇక అమెరికా చూస్తే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అయిన తర్వాత అక్కడ ఉండేటువంటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని వీలున్నంత వరకు పంపించేసేయాలి అని చెప్పి చెబుతున్నారు. ఇప్పుడు తాజాగా అమెరికా అధ్యక్షుడు ఏం చెప్తున్నారు? వలసవాదులు దొరికితే ఉగాండా జైలుకి పంపిస్తారంటున్నారు. వలసవాదులు నేరగాళ్ళు ఉన్నారు చాలామంది, అలాంటి వాళ్ళు దొరికితే ఉగాండా జైలుకి పంపించేసి శాశ్వతంగా వీసాను రద్దు చేసి శాశ్వతంగా జైల్లోనే పెట్టేస్తానని చెప్పి తాజాగా వార్నింగ్ ఇచ్చారు ట్రంప్. దీనికి కారణం ఏంటి అని అంటే రీసెంట్గా ఒక వ్యక్తిని కాల్చేశారు అక్కడ. అతను రైట్ వింగ్, అతను లోకల్, మన నీళ్లు మన నిధులు మన నియామకాలు అంటూ America first, great America, make America great again అనేటువంటి నినాదం ఏదైతే ఉందో దాన్ని స్లోగాన్గా తీసుకొని యూనివర్సిటీలకు వెళ్ళి ప్రచారం చేస్తున్నారు కిర్క్ అనే అతను. అతన్ని ఈ మధ్య ఉటా అనే ఊటా అనేటువంటి ప్రాంతంలో అమెరికాలో కాల్చేశారు. దాంతో ట్రంప్ మరింత రియాక్ట్ అవుతున్నారు. పైగా ట్రంప్కి అత్యంత సన్నిహితుడు ఆయన, శిష్యుడు, సన్నిహితుడు. ట్రంప్ భావజాలాన్ని వందకు వంద శాతం ఫాలో అవుతున్నటువంటి యంగ్స్టర్ అతను, కిర్క్ అనే అతను. అతను యూనివర్సిటీలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి యువతని చైతన్యపరిచి వలసవాదుల్ని తరిమి కొట్టాలి అనేటువంటి నినాదాలు చేస్తూ ఉద్యమాన్ని తీసుకొస్తున్నాడు అతను. అలాంటి అతన్ని కాల్చివేయడంతో ఇప్పుడు ట్రంప్ ప్రతి వేదిక మీద కూడా ఆ అతన్ని కాల్చివేయడాన్ని ప్రస్తావిస్తూ వలసదారులు అనేక మంది నేరగాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళని అనుమతించింది బైడెను, అమెరికా మాజీ అధ్యక్షుడు అని చెప్పి ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఒక అతన్ని అక్కడ వాషింగ్ మిషన్ బాగు చేయించుకోవడానికి పిలిస్తే ఒక అతన్ని, క్యూబా అతన్ని అతన్ని అతను ఆ వాషింగ్ మిషన్ బాగు చేయించుకోవడానికి పిలిచినటువంటి అతనితో గొడవ పడ్డారు. గొడవ పడితే నాగా చంద్రయ్యో ఏదో పేరు ఉంది అతని పేరు. సో అతను అతను ఇండియన్, పైగా ఆ ఇండియన్ పిలుచుకున్నాడు వాషింగ్ మిషన్ పిలుచు బాగు చేయడానికి. ఆ నేపథ్యంలో ఇద్దరి మధ్య జరిగినటువంటి సంవాదం కాస్త గొడవ కింద మారటంతో ఆ క్యూబా అతను అతని నాగచంద్రయ్య మెడను కోసేసాడు. మెడను కోసి తలకాయ తీసుకొని పోయాడు. ఈ సంఘటనని బేస్ చేసుకొని ట్రంప్ అనేక వేదికల మీద మాట్లాడుతూ వలసవాదులు లేదా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ చాలామంది నేరస్తులు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు అమెరికాలో ఉండటానికి లేదు అని చెప్పి రకరకాల ఆంక్షలు పెడుతూ ఇప్పుడు పంతొమ్మిది దేశాలకు సంబంధించి ట్రావెల్ వీసాలని రద్దు చేశారు. పంతొమ్మిది దేశాల మీద ఇప్పుడు అమెరికా నిషేధం విధించింది, ఆంక్షలు పెట్టింది. ఈ పంతొమ్మిది దేశాలకు సంబంధించి ఎవరు అమెరికాలో అడుగు పెట్టడానికి లేదు. వీటిలో ఎక్కువగా ఇస్లామిక్ దేశాలే ఉన్నాయి. సో వీళ్ళు అడుగు పెట్టడానికే లేదు ఇక. ఇక ఎన్ఆర్ఐలు మనవాళ్ళు మనవాళ్ళ పరిస్థితి ఏంటి అక్కడ అంటే రకరకాలుగా కండిషన్స్ పెడుతున్నారు. కాకపోతే ఇప్పుడు లేటెస్ట్గా హుండాయ్, దక్షిణ కొరియాకు సంబంధించిన హుండాయ్ రివర్స్ కావటంతో ఇప్పుడు మాకు మేధో సంపత్తి కలిగినటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కానీ మాకు కావాలి, మీరు అమెరికాకి రండి అని చెప్పి ట్రంప్ తాజాగా తన వాయిస్ని మార్చి ఆహ్వానిస్తూ ఉన్నాడు. అయితే ఈ క్షణంలో మాట్లాడినటువంటి మాట మరో క్షణంలో ట్రంప్ మాట్లాడతాడు, అదే స్టాండ్ మీద ఉంటాడు అనేది లేదు. ఇప్పుడు అమెరికాలో కూడా గోబ్యాక్ ఇండియన్ అనేటువంటి నినాదాలు వినిపిస్తున్నాయి, ఆస్ట్రేలియాలో వినిపిస్తున్నాయి, జర్మనీలో వినిపిస్తున్నాయి, కెనడాలో వినిపిస్తున్నాయి, లేటెస్ట్గా మనకి బ్రిటన్లో లండన్లో వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల నడుమ గోబ్యాక్ ఇండియన్ అనేటువంటి నినాదం ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్నటువంటి క్రమంలో ప్రస్తుతానికైతే మన ఎన్ఆర్ఐలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల్లో సేఫ్గానే ఉన్నారు. కానీ ఇప్పుడు నేపాల్ సంఘటన చూసాం. నేపాల్లో ఇరుక్కుపోయినటువంటి వాళ్ళని లోకేష్ గారు ఇనిషియేటివ్ తీసుకొని తెలుగు రాష్ట్రాల వాళ్ళని తీసుకొచ్చారు. ఆ తర్వాత తెలంగాణ వాళ్ళని రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇన్ కేసు ప్రభుత్వాలు పట్టించుకోకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాగే బంగ్లాదేశ్ గొడవలు జరిగినప్పుడు అక్కడ ఉండేటువంటి మన హిందువులు కానీ భారతీయుల పరిస్థితి ఏంటి అని అంటే వచ్చినటువంటి వీడియోలు అత్యంత దారుణంగా ఉన్నాయి. ఎలా హింసించారు హిందువులని లేదా భారతీయులని. సో శ్రీలంకలో జరిగినటువంటి గొడవల సందర్భంగా అదే పరిస్థితి. సో భారతదేశ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల్లో ఇలాంటి పరిస్థితులు మనం చూసాం. ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్లో, పశ్చిమ దేశాల్లో ఇలాంటి పరిస్థితి నెలకొన్నప్పుడు అక్కడి నుంచి మన వాళ్ళని సేఫ్గా తీసుకురావడం అనేది సాధ్యం కాదు ఇమీడియట్గా. సో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిణామాలు గో బ్యాక్ ఇండియన్ అనేటువంటి నినాదం వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు మరి ఇండియన్స్ మళ్ళీ తిరిగి రావాలా లేదా అక్కడే ఫైట్ చేయాలా? రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఈ గో బ్యాక్ ఇండియన్ అనేది నినాదం ఎటువైపు దారితీసే అవకాశం ఉందనేది మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.